ప్రకాశం జిల్లా పొదిలి పట్టణంలోని పదహారవ వార్డులో వైసిపి పార్టీ ఆధ్వర్యంలో ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు వ్యతిరేకంగా సంతకాల సేకరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ప్రజా ఆరోగ్యంపై ప్రభావం చూపే విధానాలను నిరసిస్తూ పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి హాజరైన మాజీ ఎమ్మెల్యే అన్న రాంబాబుకు పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. అనంతరం మాట్లాడిన అన్న రాంబాబు మాట్లాడుతూ ప్రజల దృష్టిని మరల్చేందుకు ప్రభుత్వం వ్యతిరేక శక్తులు పుకార్లకు ఆస్కారం కల్పిస్తున్నారు. నకిలీ మద్యం వ్యవహారంలో వైసీపీ నాయకులపై జరుగుతున్న అరెస్టులు కూడా అదే కుట్రలో భాగం. కానీ ప్రజలు అన్ని విషయాలను గమనిస్తున్నారని వ్యాఖ్యానించారు. ప్రైవేటు మెడికల్ కాలేజీల ఏర్పాటు ప్రజలకు మోసమే, విద్యార్థులకు భారంగా మారుతుందని, వైసీపీ ప్రభుత్వం ప్రజా ప్రయోజనాలను కాపాడే దిశగా కృషి చేస్తోందని తెలిపారు. ప్రతి కార్యకర్త ఉత్సాహంగా పాల్గొనడం పార్టీ పట్ల ఉన్న నిబద్ధతకు నిదర్శనమని రాంబాబు అన్నారు. కార్యక్రమం ముగింపులో పార్టీ శ్రేణులు ప్రజల్లో అవగాహన పెంపొందించేందుకు ఇలాంటి కార్యక్రమాలు నిరంతరం కొనసాగించాలని తీర్మానించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు మస్తాన్ వలీ, సానికొమ్ము శ్రీనివాసరెడ్డి, నూర్జహాన్, వరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. మహిళా కార్యకర్తలు, యువత, అభిమానులు పెద్ద ఎత్తున హాజరై సంతకాల సేకరణలో పాల్గొన్నారు.